అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి.
అగ్గువ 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 రారా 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 పది రూపాయలకే కిలో పది రూపాయలకే కిలో అని ఈ రకంగా కూరగాయల మార్కెట్లల్లో రైతు బజార్లల్లో వ్యాపారస్తులు కూతలు పెట్టి అమ్ముకోవంగా చూసినాం. కానీ పెద్దపల్లి కూరగాయల మార్కెట్లల్లో జీడికంటి పలారములు రారు అని కూత పెట్టినట్టుగా ఉత్త పుణ్యానికి కూరగాయలు పంచుతున్నాడు నుల్లా. ఒరి ఇది ఎక్కడి సంగతి, ఉత్త పుణ్యానికి కూరగాయలు పంచుడేంది ఏం కదా అని ఆశ్చర్యపోతున్నారు జనాలు. ఆ గాడికే వస్తున్న జర్ర సైసుర్రి. ఇక మరి పెద్దపల్లి కూరగాయల మార్కెట్లన్నట హోల్సేల్ వ్యాపారులకు రిటైల్ వ్యాపారులకు మధ్య తగ్గపోరు లడాయి నడుస్తుందట. ఇక మరి హోల్సేల్ వ్యాపారులు రిటైల్కే కూరగాయలు అమ్మి పాడు చేస్తున్నారట. అమ్మా, ఇక మేము రిటైల్ వ్యాపారస్తులు ఉండి ఏం సకదానము, మా నోట్లో మట్టి కొడుతుర్రు, మా పొట్ట మీద కొడుతుర్రు ఈ హోల్సేల్ వ్యాపారస్తులు అని ఇక ఈ రకంగా ఒక రైతులు ముని పాడైపోరు మార్కెట్లో తీసుకొచ్చి ఇక చూడుర్రి ఎట్లా పలారబోల పంచిపెడుతుర్రు కూరగాయలు. ఇక మరి మన జనాలు తక్కువ వల్ల నాకు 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 అని తేనెటీగలలో ఎగబడి ఈ రకంగా కూరగాయలు తీసుకొని పోతుర్రు. వరకుండా వీడికి వచ్చే ఆఖరికి వస్తారు కల్లా రిటైల్ వ్యాపారుల కథ.
ఎందుకు పోసారు దీనికి అన్న వేసుకున్నాను.
ఓ అమ్మా, జగన్ తోడబుట్టిన చెల్లె షర్మిలమ్మ సైకిల్ మీద తిరుగుదామని చూస్తున్నాడగా. ఆహా, పచ్చపాటిలో షరీక కావాలని పానం లటా లటా కొట్టుకుంటుందట. ఊరి పాడ్యం గారు, ఇది ఎక్కడి కథరు? అన్న బద్ద శత్రువు మీద బాగానే నిన్ని అలా ఆడంగా ఈడంగా ఏట్లపోట్ల మాటలతోటి రాజకీయం తిప్పుకొస్తుంది, చెడపడ వ్యవహారం చేస్తుంది అని మొత్తం మీద ఏదో ఒక కొలిక్కి తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీని అనుకుంటే మళ్ళీ ఏం సకానా పచ్చ పార్టీలో జ్వరవర్ధం చూస్తుంది ఎవరో షర్మిల అని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారట. అంటే ఇక మరి కారణం ఏంటంటే ఇంకో కూడా దెబ్బేసిందులో అచ్యుతాపురం ప్రమాదానికి కారణము ఇగో మరి వైసీపీ అని ఇగో ఈ రకంగా వైసీపీ నిర్వాహకం వల్ల ఈ ప్రమాదం జరిగిందని కూడా మరి షర్మిలమ్మ ఈ రకంగా అన్న మీద ఆబాండాలు వేసుకొచ్చింది. ఇక రాగా రాగా షర్మిలమ్మ మాత్రం సైకిల్ మీద తిరుగుదామని మాత్రం కలలు కంటుంది. రేపో మాపో ఇక మరి తెలుగుదేశంలో మరి చంద్రబాబు అయ్య అడుగుజాడల్లో నడుద్దాము, చంద్రబాబు అయ్య తోడు కలిసి అడిగేద్దామని ఈ రకంగా మరి ఇక మొత్తానికైతే షర్మిలమ్మ ఒక నిర్ణయం తీసుకుంది. రేపో మాపో తెలుగుదేశం పార్టీలో షరీక కాబోతుంది అనేది మాత్రం ఏపీ జనాలలో గుసగుస నడుస్తుందిలా. చూడాలా మరి రేపు రేపు ఇంకా ఏం సంగతో ఎట్ట సంగతో. ఇప్పటికే కాంగ్రెస్లో చేరిన వైఎస్ఆర్సీపీ తోటి అందుకెళ్ళి కాంగ్రెస్లో చేరిన షర్మిలమ్మ అన్న మీద లేనిపోని అబండాలు ఒక్క తీరు వ్యవహారం చేసిందా. ఆఖరికి వస్తారకల్లా మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరి అన్నని ఏ రకంగా ఇది చేస్తుందో ఎట్లా చేస్తుందో ఏం కథ అని ఒకటి గుంపిస్తా ఉన్నారట. చూడాల మరి తోడబుట్టిన తోడు అన్న కూడా జింతనన్న బంధం లేదు, ఆ బలగం లేదు. మొత్తానికైతే షర్మిలమ్మ రాజకీయంగా అన్ననే టార్గెట్ చేసిందని గుసగుస మాత్రం వినపడుతుందిలా. ఓ అమ్మా, అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముంతంత కొప్పు అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు బోనాల పండుగ చేసుకుంటారు ఏంది ఏం కథ? ఓని సప్పుడు సల్లగుండా చిన్న సన్నగా లేదు, ఢిల్లీ మొత్తం దద్దరిల్లిపోతుంది. హా, బీఆర్ఎస్ పార్టీలు బీఆర్ఎస్ నాయకులు ఢిల్లీలో బోనాల పండుగ చేసుడేంది, ఢిల్లీ కోట దద్దరిల్లుడేంది అని అనుకుంటారు కదా. ఇక మరి గీనే ఉందుల్లా అసలు కథ. ఇక ఆనాడేమో ఏమున్నదక్కో ఏమున్నదక్క అని అప్పుడు ఆనాడు కవితమ్మ మీద పాట పాడుకుంటేవి. ఇక ఇప్పుడు కవితమ్మకు తిహార్ జైలు చిప్పకూడు తిని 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 నిన్ని అలా ఆ ఇక నేను జనాలు అలా కలుస్తున్నా, అస్సలు నేను ఏ తప్పు చేయలేదు, నేను మొండిదాన్ని, నేను మంచిదాన్ని, ఎందుకని నన్ను జైల్లో పెట్టిర్రు అని ఈ రకంగా ఆంబాయ వెళ్ళబోసుకుంటా ఇక మరి బెయిల్ మీద బయటకు వచ్చిన కవితమ్మకు నీ దండం పెట్టి బీఆర్ఎస్ నాయకులు బాణా సంచలు బోనాలు బతుకమ్మలతోటి బ్రహ్మాండంగా స్వాగతం పలికిర్రు. ఇక గిది కథ. మొత్తానికైతే బోనాల పండుగ ఇప్పుడే చేసుకుంటున్నాం అన్నట్టుగా గా తరీకన చేసుకుంటున్నారు బీఆర్ఎస్ నాయకులు. అంటే కవితమ్మ జైలుకి వెళ్ళి బయటికి వెళ్ళడమే వీళ్ళకు బోనాల పండుగ అనిపిస్తున్నారు అన్నుల్లా. చూద్దాం మరి రేపు రేపు కథ ఇంకా ఏ రకంగా ముదురుతుందో.
హా, రోజమ్మ రోజమ్మ రోజమ్మ, ఏందమ్మా నువ్వు చేసింది ఈ సమాజానికి, ఏపీ రాష్ట్రానికి? పర్యాటక శాఖ మంత్రిగా ఉన్న నువ్వు ఏమైనా పాలు పతాకము నీ పర్యాటకమే చేసుకున్నావు, నువ్వు తిరుగుడే చేసుకున్నావు, కానీ జనాలకు ఉద్ధరించింది ఏమి లేదు అని ఇక అలా ఆఖరికి వస్తారు కల్లా సొంత పార్టీ వాళ్ళే ఇక రోజమ్మ కత్తెర పెట్టి కత్తిరించేసరికి రోజమ్మ అట్టడుగున పడిపోయిందిలా. ఇక మరి ఏం చేయాలి ఎట్ట చేయాలని ఓ దండం పెడితే నిన్న అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ సముద్రాలు దాటి ఖండాలు దాటి బయట దేశంలో సంసారం చేసి వచ్చింది రోజమ్మ. ఇక మరి ఏం చేయాలి ఎట్ట చేయాలి, నాకు రాజకీయం లేకపోతే నేను బతకలేను, అందుకని ఏం చేయాలి అని ఆఖరికి వస్తారు కల్లా వైఎస్ఆర్ పార్టీకి తన పిట్టగుట్లే ట్విట్టర్ ఖాతాల వైఎస్ఆర్ పార్టీ అనేది మొత్తం లేకుండానే చేసుకుందట నుల్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పేరునే తొలగించేసిందట ఈ సక్కని తల్లి. ఇక మరి ఈ ముచ్చట ఈడబడి ఆడబడి మరి జగన్ చెవుల పడితే మరి కథ ఇంకా ఏ రకంగా ఉంటుందో ఎట్లా ఉంటుందో కానీ మొత్తానికైతే రేపు మాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇక ఆయన ఉండే కదా ఆయన తమిళనాడు విజయ్ విజయ్ కొత్త పార్టీ పెట్టే కదా, ఆ కొత్త పార్టీలో షరీక్ అయ్యి మళ్ళా నేను రాజకీయంగా చెర మళ్ళా నేను రాజకీయంగా మళ్ళీ ముందడుగేయాలని ఈ రకంగా ఆలోచన చేస్తున్నారట రోజక్క. రోజక్క చల్లకుండా ఎక్కడ పోయినా రోజాకు పదవి కావాలి, ఎక్కడ పోయినా రోజక్కకు మాత్రం ఈ రకంగా షెడ్డో పడ్డో వ్యవహారం చేసుకుంటూ పోతేనే మంచిగా ఉంటుంది అనే ఆలోచన మీదనే మళ్ళీ తమిళనాడు వైపు చూస్తుందట రోజక్క. మొత్తానికైతే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోక కోసే కాలయం వస్తుందిలా రోజమ్మ. చూడాలి మరి ఎప్పుడు వస్తుంది ఏంది ఏం కథ అనేది గుసగుస మాత్రం వినపడుతుందిలా. నీతిని అంటగలిపే జాతిని మంటగలిపే పాపాత్ముల పసిగట్టినము, మా రెడ్ బుక్లో చేర్చుకున్నాము. న్యాయానికి ఉరివేసే ధర్మానికి ఉచ్చు పెట్టే వాళ్ళను మేము అరికడతాము, మును ముందు మేము చూపిస్తాము. ఇక మొత్తం మీదనైతే ఇక మరి వెనకటికి తప్పు ఎవరు చేసిర్రు, చట్టాన్ని ఎవరు ఉల్లంఘించిర్రు, అగో గాలరి పేర్లు చిన్నగా పరిశీలన చేసి మొత్తానికి వాళ్ళ పేర్లు మొత్తం బయట మొత్తం మా రెడ్ బుక్లో రాసుకున్నాం. రేపు రేపు వాళ్లకు దోషితుల గాచారమే ఉంటుంది మును ముందు అని ఈ రకంగా మంత్రి ఏపీలో మంత్రి లోకేష్ అయ్య మొత్తం కుండ బద్దలు కూడా చెప్పుకొస్తుండుల్లా. చూడాల మరి రేపు రేపు సారు రెడ్ బుక్లు ఎంతమంది పేర్లు రాసుకుండు, ఎవరు ఏ రకంగా చట్టాన్ని ఉల్లంఘించారు, ఎవరు ఏ తప్పులు చేసిర్రో గా కథ మాత్రం ఏందో మును ముందు తెలుస్తుందిలా. మంత్రి గారు అయితే బాగా పౌరుషమే ఉండుళ్ళు.
గవర్నమెంట్లో దానికి మనం ఏం చర్య తీసుకుంటాం?
మొత్తం రిపోర్ట్ రాని డిస్కషన్ ఇప్పుడే కదా అన్ని బయటపడుతున్నాయి. గత ప్రభుత్వాల్లో జరిగిన అవత అవకతవకలు నేను చెప్పే కదా. రెడ్ బుక్ అంటే ఏంటో, ఏ అధికారులు అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నామని చెప్తాం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు. అంటే మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రం, మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది. రోజు వెళ్ళి ఎందుకు నవ్వుతున్నారు? ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కదా,
అంటే స్వేచ్ఛలో లేడు సార్ అది.
ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా. ఆయన ఎక్కడ తిరగచ్చు, హాయిగా తిరగచ్చు. ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడులు కట్టేది ఇవన్నీ లేదు కదా, హాయిగా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది.
లేదు కదా.
అట్లా వెళ్తుంటే వెళ్ళండి. మాకు ఎవరు
కానీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటున్నాను. అంటే రెడ్ బుక్ ఆ పేరులో తన పేరు ఉందా లేదో అని
అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో వాళ్ళ పేర్లు ఉంటాయి. సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళ పేరు ఉన్నట్టు. సింపుల్, సింపుల్.
సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి.
వాళ్ళు వాళ్ళు
ఠాగూర్ సినిమాలో లాగా ఫస్ట్
విన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళు సమీక్ష చేసుకోవాలి అది ఏం జరిగింది ఏంటని. ఎందుకు సీరియస్గా తీసుకుంటాం, ఏదో వదిలిపెడతాం సార్.
సార్ ఇసుక మీద కూడా అంటే నిర్మాణ రంగం వృద్ధి పెరిగిందండి గవర్నమెంట్ వచ్చినాక. మంగళగిరిలో ఎక్కువ భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు.
అవును అవును
ఇసుక లభ్యత కొంచెం పెంచాలంటే
మీరు మనం చూస్తే ఆగస్ట్ పదిహేను నాడు కూడా నేను మాట్లాడాను, ఇసుక విధానం కూడా ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. పర్ఫెక్ట్ అని నేను కూడా అనట్లేదు, ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన సమీక్ష చేస్తున్నారు. దాన్ని ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇప్పుడు మనకు వర్షాలు కూడా పడినాయి, ఇప్పుడు ఇసుక తీసినా కూడా ఇబ్బంది ఉంది. ఒకేసారి ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయింది. సో ఇది ప్రాబ్లం అయితే ఉంది కాదని ఎవరు అనట్లేదు, కానీ దాన్ని ప్రక్షాళన చేయాలి, ధరలు తగ్గించాలి, సిస్టమేటైజ్ చేయాలి. ఆ పనిలో ఉంది ప్రభుత్వం.
ఇంకొకటి సార్, మంగళగిరి తాడేపల్లి ప్రాంతం అంతా కృష్ణా వాటర్ లేదు. మన మంగళగిరికి వస్తుంది కానీ ఆ ప్రాంతానికి లేదు.
అవునమ్మా,
కనీసం కేవలం కృష్ణా వాటర్ మళ్ళీ
అట్లా కాదు అన్న, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు భూగర్భ డ్రైనేజ్, తాగునీరు, పవరు, గ్యాస్ వీటిని మేము కార్యక్రమం పెట్టుకున్నాం. దానికి ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు నారాయణ గారు చేస్తున్నారు, గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రులు ఆల్రెడీ డిపిఆర్లని తయారు చేస్తూ యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు.
అవును సార్.
ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కూడా అవ్వలేదు. సో సిస్టమేటిక్గా చేయాలి. ఎందుకంటే నేను డిపిఆర్ చేయకుండా అది కాదు, డి నా హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళు ఇస్తా, కానీ డిపిఆర్ చేయకుండా ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నేను కూడా చట్టాలు ఉల్లంఘించి అడ్డగోలే చేస్తే రేపు మీరే నన్ను పట్టుకుంటారు.
అంటే మనం మూడేళ్ళ నుంచి చెప్తున్నాం సార్ వాళ్ళకి ఆశ పెట్టుకున్నాం.
నాది అది కాదు, సిస్టమ్ ఉంది, కొంత ఇబ్బందులు కొంత సెట్ చేయాలి, దాన్ని నేను చేస్తాను.
అన్నా నీ చేతి స్పర్శ తగిలితే చెప్పలేని ఆనందం. అన్నా నేను ఈసారి రాకీటు కట్టకుంటే నా పానము నిలకడలేదు. తిహారు జైల్లో రాకీట్ల పండుగ గోలిగా నరకమే అనుభవించినానన్నా. లోకం మీద ఆడబిడ్డలంతా అమ్మగారి ఇంటికి వెళ్ళి రక్షాబంధనం పండుగ చేస్తే జైలులోన నేను దోమల ఈగలతోటి అన్నా పండుగ చేయవలసి వచ్చి, అన్నా కేటీఆర్ అన్నా నీ చెయ్యి వదలను అన్నా, అన్నా కేటీఆర్ అన్నా నీ చెయ్యి వదలను అన్నా అని ఈ రకంగా అన్న రాఖీల పండుగ గోలిగా నీకు రాఖీ కట్టనైతే ఇప్పుడు నీ చేతినన్నా బిరుగా పట్టుకొని అన్నా, అట్లనన్నా నా పానం కుదార్థమవుతుంది నిమ్మలమవుతుంది అన్నా అని ఈ రకంగా జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చిన కవితమ్మ అన్న చెయ్యి పట్టుకొని వదిలిపెడతలేదుల్లా. చూడుర్రి ఎంతైనా అన్న చెల్లెల అనుబంధము, అబ్బా మొత్తానికైతే ఈ జర్ర తావన పడ్డదుల్లా కవితమ్మ మనసు ఇప్పుడు. ఇక ఇప్పుడు ఎక్కడ ఇన్నా, ఏ నోట ఇన్నా, ఏ సందుల, ఏ బొందుల, ఏ గల్లీలో చూసినా హైడ్రా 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 హైడ్రాని ఎవర్రా ఆపేది అన్నట్టుగా ఇక ఈ రకంగా ముంగడిపోతుంది హైడ్రా. ఇక హైడ్రా కమిషనర్ కడుపు చల్లకుండా రంగనాథ్ సార్ కూడా బాగానే స్టిక్కుగానే చేస్తున్నాడు. లా అటు రాజకీయ నాయకులైనా ఇటు సెలబ్రిటీలనైనా ఓ పక్కాగా కిందంగా గారబెడుతుడు వాళ్ళకు. ఎందుకంటే మరి ఇప్పటికే అక్రమార్కులు చెరువులు ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మాత్రం ఖాళీ ఉన్న స్థలాల మాత్రం కబ్జా పెట్టి ఇక మరి వాళ్ళు ఇలా రాజ్యం వెళ్తురు కాబట్టి వాళ్ళని ఏ రకంగా ఇది చేయాలి, ఎట్లా ఇది చేయాలని లీగల్ టీమును తయారు చేసుకొని ఏకంగా బుల్డోజర్లు తీసుకొని పోయి మొత్తం నేల మట్టం చేస్తుర్రు. ఇక మరి నిన్న మనం మనం చూడనే చూసినాం. ఇక మరి నాగార్జునది ఎన్ కన్వెన్షన్ మొత్తం ఆగమాగం గోల్మాల్ చేసిర్రు. ఇంకా రేపు రేపు మరి ఇంకా ఎన్ని చేయబోతారు ఏం కథ కానీ మొత్తానికైతే ఇటు సెలబ్రిటీలకు అటు రాజకీయ నాయకులకైతే తలకాయ నొప్పి లేచి నిద్ర పడతలేదట. వామ్మో ఏడంగా వచ్చి బుల్డోజర్తోని మా బిల్డింగ్ కూలగొడతాడు, మా ఇల్లు కూలగొడతారు అని ఈ రకంగా ఆగం ఆగం జగన్నాథం అవుతున్నారట. మరి ఎట్లయిద్దో ఏం పోదో కానీ మొత్తం మీద మాత్రం హైడ్రా సామాన్యులకు ఊరట కలిగించే విధంగా ఉంటుంది అని రంగనాథ్ సార్ కూడా చెప్పుకొస్తుంటుండా. ఈ కథ మొత్తం చిక్కు వచ్చేది ఇటు సెలబ్రిటీలకు అటు రాజకీయ నాయకులకి. చూడాలి మరి రేపటి సంది హైడ్రా ఇంకేం పని చేస్తుందో మునుముందు. బొజ్జ గణపయ్య బుజ్జి గణపయ్య గజముఖ రావయ్యా, దివ్యల గణపయ్య దీవెనలియ్యయ్యా ఆది పూజ నీకేనయ్యా. వేదాలకు దేవుడవు వెతలు వాపె ధీరుడవు వేదిక నెక్కించి నిన్ను వేడుకుందుము తండ్రి. బొజ్జ గణపయ్య బుజ్జి గణపయ్య గజముఖ రావయ్యా, దివ్యల గణపయ్య దీవెనలియ్యయ్యా ఆది పూజ నీకేనయ్యా. ఇక ఈ రకంగా పాటలు పాడుకుంటా బుడ్డోళ్ళ కానించి పెద్దోళ్ళ దాకా గణేష దగ్గర ఇక మరి కోలాహలంతో రామ సక్కదనంగా భజన చేసుకుంటా ఉందామంటే ఊరికో కొత్త కొత్త రూల్స్ పెట్టి రటనులు ఈ తాపకు.
ఇక మరి హైదరాబాద్ చుట్టుపక్కల మరి గణేష మండపాల ఏర్పాటుకు పోలీసులు అనేక నిబంధనలు పెట్టిరటనుల్లా. పబ్లిక్ రోడ్లు, కాలిబాట ప్రాంతాలలో మండపాలు ఏర్పాటు చేయొద్దట. ఈ భక్తుల రద్దీ, గాలి వానలకు తట్టుకునేలా నిర్మాణం ఉండాలన్నట. అమ్మా రాత్రి పది తరువాత లౌడ్ స్పీకర్లు వాడొద్దాడనుళ్ళు. ఎందుకంటే ముసలోళ్ళకు, మురుగోళ్లకు, ఇరుగోళ్లకు, పొరుగోళ్లకు ఆటంకం జరుగుతుంది కాబట్టి ఓ తస్మా జాగ్రత్త అని పోలీసులు ఈ రకంగా హెచ్చరిస్తుర్రులా అని దండం పెడితే నాయన. ఆఖరికి వస్తుంది కదా మేము బుజ్జగరపైతోటి ముద్దు ముద్దుగా ముచ్చట్లు పెట్టుకుంటా ఆడుకుంటా పాడుకుంటా ఉందామంటే ఈ పోలీసు వాళ్ళు ఏందిరా నడవంగందులో పోయి ఈ పోలీసులు ఏందిరా నడవంగా దొరబడి గీ రూల్స్ పెట్టినేవరా అని ఇక ఇప్పుడు నేటి తరం యువత పరశాన పడరడనుల్లా. ఇక మరి ఎట్లా చేస్తారు ఏం కథ ఈసారి గణపతి పండుగ.
ఎటున్నాయా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.